Welcome Vasu Prakruthi vlogs. Hi friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు SUBSCRIBE చేయాలని, లైక్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Welcome Vasu Prakruthi vlogs. మీరు చూస్తున్నటువంటిది వరి ధాన్యం అన్నమాట. అంటే వరి పంట అన్నమాట. ఇది సుమారుగా తొంభై రోజులు, అంటే మూడు నెలల పంట అన్నమాట. ఇది ఇప్పుడు సుమారుగా నాటి ఒక డెబ్బై రోజులు అయింది. అంటే వరి ధాన్యము పంట కాల వ్యవధి మూడు నెలలు. అంటే ఇది ఇప్పుడు డెబ్బై రోజులు అయింది కదా, ఇంకొక ఇరవై రోజుల్లో రైతు అనేది ఈ యొక్క పంటని కోసేస్తారనమాట. ఒకసారి మీకు అంతా చూపిస్తాను చూడండి. వరి ధాన్యము ఇది మొత్తం ఒక పది గుంటలు ఉంటుంది రైతు నాటి ఉండేది. మీకు చూపిస్తాను చూడండి క్లారిటీగా. అంటే ఇంకొక ఇరవై రోజుల్లో ఇప్పుడు నేను చూపిస్తాను కదా, అంటే చూడండి ఈ యొక్క ఈ యొక్క వరి అనేది అంటే పచ్చగా ఉందన్నమాట. అంటే ఇంకొంచెం ఇరవై రోజులు పోతే ఈ యొక్క బియ్యం గింజలు అనేది బాగా ఏర్పడుతుంది. అందువల్ల ఇంకొక ఇరవై రోజులు పోయిందంటే ఈ యొక్క బియ్యం గింజలు బాగా ఏర్పడిందంటే అప్పుడు రైతు అనేది కోసేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇదేనమాట వరి ధాన్యము పంట. ఇది మొత్తం ఒక పది గుంటలు ఉంటుంది. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. చూడ్డానికి ఎంత అద్భుతంగా ఉందో. రైతే రాజు అంటారు కదా, అలాగా ఈ యొక్క ప్రకృతి కానీ వ్యవసాయం కానీ ప్రతి ఒక్కరూ మన యొక్క రైతాని కోసం లైక్ కొట్టాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు SUBSCRIBE చేసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఏనమాట. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర వస్తాను. Bye friends.